Hello everyone, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే డిస్కస్ చేద్దామండి. దానికంటే ముందు మీరు ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అలాగే డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఉంటుంది. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి డిఎస్సి కార్నర్ యాప్ అని కొట్టినా సరే వస్తుంది. అందులో మీకు కోర్సెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఆ డీటెయిల్స్ కూడా నేను వీడియో మధ్యలో చెప్తాను. సో మీకు యూజ్ ఉంటుంది అనుకుంటే కనుక యాప్ని డౌన్లోడ్ చేసుకొని కోర్స్ పర్చేస్ చేయొచ్చు. అయితే ఇక్కడ చూస్తే మనకి నిన్న న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది ఒక ఆర్టికల్, దానిపైన వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇవాళ కూడా మళ్ళీ ఒక పేపర్లో రావడం జరిగింది. అంటే ప్రమాణ స్వీకారానికి మొత్తం సిద్ధమైపోయాయని, అలాగే డిఎస్సి పైనే మళ్ళీ తొలి సంతకం అని చెప్పి మాట ఇచ్చిన మాట తప్పమని చెప్పి, అలాగే డిఎస్సికి సంబంధించి మొత్తం విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు చేసినట్టుగా దాదాపు ఒక పదమూడు వేల పోస్టులతో డిఎస్సి అన్నట్టుగా మనకి మళ్ళీ ఆర్టికల్ అనేది పబ్లిష్ కావడం జరిగింది. సో అయితే ఇప్పుడు చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే రిపీటెడ్గా, మేడం సిలబస్ ఏముంటుంది అంటే ప్రతి ఇయర్ సిలబస్ అని మారుకుంటూ వస్తుంది కదా, సో సిలబస్ ఏముంటుంది, ఎన్ని పోస్టులు ఉంటాయి, డిఎస్సి అనేది ఎప్పుడు ఉండొచ్చు అని ఇలా చాలా క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు. సో మనకి ప్రీవియస్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. సో అక్కడ చాలా క్లమ్జీ అనేది జరిగింది కాబట్టి అది చాలా హాట్ టాపిక్ అనేది అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత తొలి సంతకం డిఎస్సి పైన అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి పైన పెడతారు. అయితే చాలామంది ఏంటంటే టెట్ ఉంటుందా మేడం, డిఎస్సికి ముందు టెట్ ఉంటుందా అని అడుగుతున్నారు. ఆల్రెడీ చాలా తక్కువ టైంలో టెట్ అనేది కండక్ట్ చేశారు కాబట్టి ఇంకా టెట్ పెట్టే అవకాశం అనేది ఎక్కువగా లేదు. సో పెట్టే అవకాశం ఉండొచ్చు మేబీ, కాకపోతే చాలా అంటే మినిమం ఒక సిక్స్ మంత్స్ గ్యాప్ కూడా లేదు కాబట్టి మళ్ళీ టెట్ కండక్ట్ చేసే అంత స్కోప్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఒకవేళ టెట్ అనేది రిజల్ట్ అనేది ఇస్తాడు. సో టెట్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత డిఎస్సి కండక్ట్ చేస్తారా లేదా టెట్ కమ్ టీఆర్టీ కండక్ట్ చేస్తారా అనేది ఇక్కడ ఒక డౌట్ అయితే ఉన్నది. ఎందుకు అంటే టెట్ అనేది రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా టెట్ క్వాలిఫై కాలేని అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ టెట్ కావాలి అని అడగడానికి కొంత ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడు ఈ ప్రాబ్లం అనేది కొంచెం సాల్వ్ చేయడానికి టెట్ కమ్ టీఆర్టీ పెట్టినా పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో అలా పెట్టే అవకాశం కూడా ఉంది. లేదు అంటే ఓన్లీ డిఎస్సి పెట్టే అవకాశం కూడా ఉన్నది. అయితే ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది మేడం డిఎస్సి అని చాలామంది అడుగుతున్నారు. చాలా తక్కువ గ్యాప్లోనే డిఎస్సి అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఎందుకంటే సో మనకి ట్వెల్వ్న ప్రమాణ స్వీకారం అన్నారు కాబట్టి, సో దాని తర్వాత తొలి సంతకం డిఎస్సి పైన అన్నారు కాబట్టి ఇప్పటి వరకు ఈ ఈ ఇన్ని ఇయర్స్ మనం వెయిట్ చేసి వచ్చింది దానికోసమే. ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చాక ఎవ్వరు కూడా టైం ఇవ్వండి అని అడగరు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇవ్వరు, ప్రభుత్వం కూడా టైం ఇవ్వదు. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ మనం దానికోసం వెయిట్ చేసి ఫైట్ చేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొక వన్ మంత్ మాకు టైం ఇవ్వండి, టూ మంత్స్ మాకు టైం ఇవ్వండి అని అడగడానికి కూడా చాలా వరస్ట్గా ఉంటుందన్నమాట. సో చాలామంది నోటిఫికేషన్ కోసమే వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా చాలా తక్కువ టైంలోనే, అంటే ఎగ్జామ్కి ఏదైతే మినిమం టైం అనేది ఇవ్వాలో ఆ టైంలోనే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేస్తారు. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ వాయిదా పడుతుందనో లేకపోతే ఇంకేదనో ఇంకేదనో నెగ్లెక్ట్ అయితే చేయకండి. సో ఇక థర్డ్ ఏంటి అంటే మేడం సిలబస్ ఏముంటుంది అని చాలామంది అడుగుతున్నారు. అంటే ఇప్పుడు నైన్త్ టెన్త్ ఓల్డ్ సిలబస్ ఉంటుందా లేకపోతే నైన్త్ టెన్త్ న్యూ సిలబస్ ఉంటుందా, ఈ ఇయర్ కూడా టెన్త్ క్లాస్ సిలబస్ మారిపోతుంది కదా అని చాలామంది అడుగుతున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే ప్రీవియస్లో కూడా మనకి ఏదైతే లాస్ట్ టైం టెట్ నోటిఫికేషన్ వచ్చిందో అప్పుడు కొంచెం సిలబస్లో కూడా చాలా క్లమ్జీనెస్ అనేది వచ్చింది, క్లారిటీ అనేది ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మనకు అలా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు యాజ్ యూజువల్గా ఈ ఇయర్ మనకి ఏవైతే టెక్స్ట్ బుక్స్ అనేవి రన్ అవుతాయో సో అవే మ్యాక్సిమం ఇస్తాడు. అంటే వన్ టు నైన్త్ మనకి న్యూ సిలబస్ అనేది ఇస్తాడు, ఇంకా అందులో ఎలాంటి డౌట్ అనేది ఉండదు. ఇక టెన్త్ క్లాస్ వచ్చేసరికి ఈ ఇయరే మారింది కాబట్టి సో ఇంకా one year or six months కూడా కంప్లీట్ కాలేదు కాబట్టి టెన్త్ క్లాస్ అనేది ఓల్డ్ సిలబస్ ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో వన్ టు నైన్త్ అనేది న్యూ సిలబసే కంపల్సరీగా ఇస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ నైన్త్ వచ్చి వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి one to ninth new syllabus అనేది చదువుకోండి, టెన్త్ క్లాస్ ఓల్డ్ సిలబస్ అనేది చదువుకోండి. అయితే మీకు ఈ టెక్స్ట్ బుక్స్ అన్ని గ్యాదర్ చేసుకొని చదువుకొని ఇంత తక్కువ టైంలో కంప్లీట్ చేయడం చాలా కష్టం. సో అందుకని మీకు ఏంటి అంటే వన్ టు ఎయిత్ క్లాస్ వరకు ప్రతి సబ్జెక్టు యొక్క క్లాసెస్ అంటే మ్యాథ్స్ కానీ ఈ సైన్స్ కానీ సోషల్ కానీ ప్రతి సబ్జెక్ట్ యొక్క క్లాసెస్, వాటి యొక్క పీడిఎఫ్, బిట్స్ పీడిఎఫ్, వాటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కోర్సులో అయితే లాంచ్ చేయడం జరిగింది. వన్ టు ఎయిత్ క్లాస్ వరకు క్లాసెస్ అనేవి ఉంటాయి, పీడిఎఫ్ ఉంటుంది, టెస్టులు ఉంటాయి. ఇక నైన్త్ టెన్త్ క్లాస్కి వచ్చేసరికి మీకు ఏవైతే బిట్స్ పీడిఎఫ్ ఉంటుందో అది మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే ప్రెజెంట్ అయితే నైన్త్ క్లాస్ ఓల్డ్ సిలబస్ అనేది ఉన్నది, కాకపోతే నైన్త్ క్లాస్ న్యూ సిలబస్ అనేది కూడా మేము అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మీకు వన్ టు టెన్త్ క్లాస్ వరకు కంటెంట్లో ఎలాంటి బిట్ అనేది పోకుండా పీడిఎఫ్స్ కానీ క్లాసెస్ కానీ ఫ్రేమ్ చేయడం జరిగింది. తక్కువ టైంలో మేము ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాం మేడం, సో ఇంకా మేము స్టార్ట్ చేయలేదు, కనీసం ఇప్పుడైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అనుకున్న వారికి ఈ కోర్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు నచ్చితేనే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళండి యాప్లోకి వెళ్ళి కోర్సులోకి వెళ్ళి చూడండి. ఫ్రీ క్లాసెస్ అనేవి కూడా ఉంటాయి. మీకు నచ్చితే మీకు ఇది యూజ్ అవుతుంది అనుకుంటేనే తీసుకోండి, లేకపోతే లేదు. సో టెస్ట్ సిరీస్ ఓన్లీ కావాలనుకున్న వాళ్ళకి టెస్ట్ సిరీస్ ఉన్నాయి. మాకు క్లాసెస్ అక్కర్లేదు మేడం, మాకు పీడిఎఫ్ ఉంటే చాలు అనుకున్న వాళ్ళకి పీడిఎఫ్ అనేది సపరేట్గా ఉంది, అది కూడా మీరు పర్చేస్ చేసి చదువుకోవచ్చు. అయితే జెరాక్స్ ఆప్షన్ లేదు. చాలామంది మేడం జెరాక్స్ ఆప్షన్ లేకపోతే ఎందుకు మేడం పీడిఎఫ్ అని అడుగుతున్నారు. సో మేము అనేది ఎక్కడి నుంచి అది తీసుకొచ్చింది కాదు, కాకపోతే మేము ఏదైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో దాని నుంచి మేము పీడిఎఫ్ అనేది తయారు చేసింది. ఇప్పుడు అది ఎవరైనా కాపీ చేస్తే మేము వాళ్ళని అడగలేం కదా. సో జెరాక్స్ ఆప్షన్ అనేది ఎందుకు ఇవ్వట్లేదంటే అది ఎవరైనా కాపీ చేస్తే మేము వాళ్ళని అడగలేం. సో ఆ రైట్స్ అనేవి మాకు ఉండవు కాబట్టి మేము ఆ ఆప్షన్ అనేది సెక్యూరిటీ పరంగా జెరాక్స్ ఆప్షన్ అనేది ఇవ్వలేదు, అది మీరు అర్థం చేసుకోండి. ఏదైతే ఫోన్లో మీరైతే చదువుకోవచ్చు, అది నాకు అర్థమవుతుంది. మీ బాధ ఏంటంటే ఫోన్లో చదువుకోవడం కష్టమే కదా మేడం అని అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే మేము కొన్ని సెక్యూరిటీ ఇష్యూస్ వల్ల దానికి జెరాక్స్ ఆప్షన్ అనేది ఇవ్వలేకపోతున్నాం. సో అది ఒకసారి వెళ్ళి చెక్ చేయండి యాప్లో, మీకు అయితే క్లారిటీ అనేది వస్తుంది. ఇక పోస్టుల విషయానికి వచ్చినట్టయితే మనకి నిన్న జరిగిన అయితే నిన్న పబ్లిష్ అయిన ఏదైతే ఆర్టికల్ ఉన్నదో అందులో దాదాపు పదమూడు వేల నుంచి పదిహేను వేల పోస్టులతో డిఎస్సి అనేది వేస్తాము అన్నట్టుగా చెప్పడం జరిగింది. అయితే చాలామంది మెగా డిఎస్సి అంటే పదమూడు వేలు పదిహేను వేలు కాదు, ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో మనకి పూర్తిగా నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత ఎన్ని పోస్టులు ఏంటి అనేది ఒక క్లారిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. సో మనకి ఇది ఈ యొక్క న్యూస్కి సంబంధించి చాలామంది ఇప్పటికీ కూడా అంటే అది అందరికీ ఉన్న నైజమే. ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారంటే అందులో పది మంది మాత్రమే కన్సిస్టెన్సీగా చదువుతూ ఉండగలరు. మిగతా వాళ్ళు ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఏవైనా సరే డ్రాప్ బ్యాక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఎవ్వరు కూడా నిరాశ పడకండి. ఇప్పటివరకు మేము ఏం చదవలేదు, ఇప్పుడు మేము పోటీలో ఉంటామా లేదా అని అయితే ఆలోచించకండి. సో ఖచ్చితంగా మీ ప్రయత్నం అయితే మీరు చేయండి. ఏమో వాయిదా పడవచ్చేమో, లేకపోతే మధ్యలో టెట్ జరగచ్చేమో, అది మనం చెప్పలేం కాబట్టి పోస్టులు పెరిగే అవకాశం ఉండొచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా ఖచ్చితంగా మీరు పోటీలో అయితే ఉండగలరు. ఒక పర్ డే ఇంత టైం అని పెట్టుకొని మీరు చదివినట్టయితే ఖచ్చితంగా పోటీలో అయితే ఉండగలరు. ఫస్ట్ సైన్ మనకి డిఎస్సి పైన అంటున్నారు కాబట్టి అందరి నోట్లోంచి అదే మాట వస్తుంది, ఖచ్చితంగా పెట్టి తీరుతారు. నెగ్లెక్ట్ చేయకుండా ఇప్పటి నుంచి అయినా కూడా మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మీకు యాప్లో కోర్సెస్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేసి ఫ్రీ క్లాసెస్ చూసి మీకు నచ్చితేనే తీసుకోండి. సో అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మీకు బయటకు వెళ్ళి ఒక టెక్స్ట్ బుక్ ఆర్ మెటీరియల్ అనేది కొనుక్కునే కొనుక్కున్న ఛార్జెస్ కంటే చాలా తక్కువ ఉంటాయి. మీరు ఒక సబ్జెక్ట్ సపోజ్ ఒక బుక్ నేను చెప్తున్నాను, ఒక బుక్ అనేది ఒక టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకొనుకుంటే అది ఒక సబ్జెక్ట్కి మాత్రమే పనికొస్తుంది. కానీ ఇక్కడ మీకు అన్ని సబ్జెక్టుల యొక్క క్లాసెస్, పీడిఎఫ్, టెస్ట్ సిరీస్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది రీజనబుల్ ప్రైస్ అనే చెప్పుకోవచ్చు. ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇది మనకి ఈ యొక్క వీడియోకి సంబంధించి. అలాగే చాలామంది one to tenth text books ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి మేడం అని కూడా అడుగుతున్నారు. ఆల్రెడీ మనకి one to tenth text books అన్నీ కూడా న్యూ సిలబస్ అంతా కూడా మనకి యాప్లో ఫ్రీగా పెట్టడం జరిగిందండి. యాప్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రీ మెటీరియల్ అని కనిపిస్తుంది. ఇలా మనకి ఒక డాష్ బోర్డ్ ఓపెన్ అయిన తర్వాత పైన మూడు గీతల్లా ఉంటుంది. అక్కడ మీకు నొక్కినట్టయితే ఫ్రీ మెటీరియల్ అని కనిపిస్తుంది, ఫ్రీ స్టడీ మెటీరియల్ అని. అక్కడికి వెళ్ళినట్టయితే ఏవైతే న్యూ మెథడ్ బుక్స్ ఉన్నాయో, అకాడమీ న్యూ మెథడ్ బుక్స్ ఉన్నాయో అవి ఉంటాయి. తెలంగాణకు సంబంధించి, ఏపీకి సంబంధించి వన్ టు టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా మీకు అక్కడ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మేము టెక్స్ట్ బుక్స్ చదువుకుంటాం అనుకున్న వాళ్ళు ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలాంటి మనీ అనేది పే చేయాల్సిన అవసరం అనేది లేదు. సో ఒకసారి వెళ్ళైతే చెక్ చేసేయండి. ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మెథడ్స్ క్లాసెస్ అన్నీ కూడా అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా రావడం జరుగుతుంది. మీకు ఇలా అకాడమీ టెక్స్ట్ బుక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవ్వరు కూడా చెప్పరండి. సో ఏదో ఒక మెటీరియల్ ఆర్ సంథింగ్ ఎక్కడి నుంచో తీసుకొచ్చి చెప్తూ ఉంటారు. అది అకాడమీ టెక్స్ట్ బుక్లోదా కాదా అనే డౌట్ మీకు ఉంటూ ఉంటుంది. అలాంటి డౌట్ లేకుండా యాజ్ it is academy text బుక్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఆ క్లాసెస్ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయి, మెథడ్స్ క్లాసెస్ ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Thanks for watching.